హాయ్ అండి, welcome to Guntur chilli channel. Chicken కర్రీకి మనం ఎప్పుడు ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత టొమాటోస్ అలా వేసుకొని ఫ్రై చేసుకుంటాము కదా, అలా కాకుండా ఒకసారి నేను చెప్పే విధంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఉడకడానికి టైం కూడా చాలా తక్కువ తీసుకుంటుంది. ముందుగా బౌల్లో అర కేజీ బాగా శుభ్రం చేసుకున్న చికెన్ తీసుకోవాలి. అందులో 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్గా దంచుకున్నదైతే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అర టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అర టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. మనం తినే కారాన్ని బట్టి, మనం తీసుకునే కారాన్ని బట్టి కారం అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. కారం ఎక్కువ తినేవాళ్ళు మరి కొంచెం వేసుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ, సన్నగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఒక స్మాల్ సైజ్ టమాటా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని మొత్తం అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని దీన్ని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక పావు కప్పు నూనె పోసుకొని 2 యాలక్కాయలు, 1 ఇంచు చెక్క వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి జస్ట్ ఆప్షనల్ మాత్రమే. ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత చికెన్లోని వాటర్ అంతా ఈ విధంగా బయటకు వస్తుంది. ఈ స్టేజ్లో సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకొని ఒకసారి అంతా కలుపుకొని మరలా మూత పెట్టుకోవాలి. ఇందులో మనం వాటర్ అనేది పోసేది ఏమీ ఉండదు. ఆ చికెన్లోని వాటర్తోనే చికెన్ అంతా ఉడికిపోతుంది. 2 నిమిషాల తర్వాత సన్నగా కట్ చేసుకున్న పుదీనా వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. ఇక్కడ మనం చూసినట్లయితే ఆయిల్ అనేది సపరేట్ అయింది కాబట్టి చికెన్ అనేది ఉడికిపోయినట్లే. ఫైనల్గా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఇది బ్యాచిలర్స్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ మనం చూసినట్లయితే ముక్క కూడా చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలాగుందో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి.